వినాయకుడికి పైన పాలవెల్లి పెడతారు కదా, మరి కృష్ణాష్టమి నాడు కూడా కృష్ణుడికి palavelli పెడతారు. palavelli అంటే అర్థం ఏమిటండి? పాల వెల్లువ క్షీరసాగరం. మరి పైనంత మనం ఏం చేసామండి? వెదురుగడ ముక్కలతో కడుతున్నాం. ఇప్పుడు కొత్తగా వచ్చే ప్లాస్టిక్ దాంతో కడుతున్నాం మనం. దానికి పువ్వులు, ఏదో జొన్నలు, మొక్కజొన్నలు, మరొకటి పళ్ళు, కొబ్బరి ఇలా అని కడుతున్నాం. బాగుంది. మరి దాన్ని palavelli ఎందుకన్నారండి? దాంట్లో తమాషా ఉంది. ఆ పాల సముద్రం నుంచే రకరకాల సంపదలన్నీ వచ్చాయి. అందుకని వినాయకుడిని ఏం చెప్తున్నాం మనం? సాక్షాత్తుగా శ్రీమన్నారాయణ అని చెప్తున్నాం కదా, ఆ రూపం ఉన్నాం కదా. ఆ రూపంలో ఉన్న స్వామికి అలంకారం చేయాలంటే ఒక చంద్రుడు సరిపోడు, ఒక సూర్యుడు సరిపోడు, 7 సముద్రాలు సరిపోవు. అందుకని మర్యాదగా చెప్పింది ఏమిటంటే, ఏమిటి ఆగమశాస్త్రంలో ఈ క్షీరసాగరంలోంచి ఆవిర్భావమైన వస్తువులు ఉన్నా చూచారా? ఏమిటది? ఏనుగు, గుర్రము, నక్షత్రం, ఇవన్నీ కూడా అప్సరసలు. వీళ్ళందరూ కూడా ఏ రూపాల్లో ఉన్నారట? వనస్పతి రూపాల్లో ఉన్నారట. చెట్లు, మొక్కలు, ఓషధులు ఇలాగా. అంటే ఓషధి అంటే అర్థం ఏమిటి? ధాన్యం ఉంది, వరి కోస్తే మళ్ళీ కొత్త గింజలు దాంట్లో రావు, ఈ గింజ వెయ్యాలి, అది దాని పేరు ఓషధి. మామిడి చెట్టు ఓషధి అంటారు దాన్ని. ఎంచేత ఒక చెట్టు వేస్తే 5 కాపులు 6 కాపులు వస్తాయి, అది కాదు ఓషధి. ఓషధులు అంటే ఒకసారే ఫలితం ఇచ్చి ఇక మళ్ళీ ఇవ్వనివి, అలాంటి ఓషధులు. అందుకని చెప్పి వీటన్నిటినీ కూడా కలిపి భగవంతుడా ఈ సృష్టి అంతా నీదయ్యా, నీ సృష్టి లోపల మేమున్నావయ్యా అని చెప్పడానికి అవన్నీ కలిపి అలా చక్రంగా కట్టి అక్కడ పైన పెట్టి మనం కింద స్వామిని పెట్టుకుంటాం. నిజానికి స్వామి ఎక్కడుంటాడు? అందరి లోపల ఉన్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? అగ్నౌ తిష్టతి విప్రాణం, అగ్ని లోపల బ్రాహ్మణులు చూస్తారు. హృది తిష్టతి యోగినాం, యోగీశ్వరులంతా హృదయంలో చూస్తారు. ప్రతిమాసు అప్రబుద్ధానాం, ప్రతిమలలో విశేషమైన బుద్ధి కలిగిన వాళ్ళు. ఈ ప్రతిమ లోపల ప్రతి మా, దీనికి సాటి లేదు. అందుకనే కృష్ణ పరమాత్మ చెప్పాడు, ఏ యథామాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం. నన్ను ఎవరెవరు ఎలా కొలిచినట్టయితే ఆ రూపంలో నేను వస్తా. దీనికే వాయుపురాణంలో ఓ గాథ ఉంది. ఒకసారి అగ్నిదేవుడికి కోపం వచ్చిందట. కోపం వస్తే లేడి రూపాన్ని ధరించి పారిపోయేట. అప్పుడు పరమశివుల వారు తన చేతిలో ఉన్న అది తీసుకుని ధనుస్సు తీసుకుని బాణం ఎక్కుపెడితే కాళ్ళ మీద పడ్డాడు. అప్పుడు అన్నాడు, స్వామి నాకు రూపవి అన్నాడు. ఏమిటది? ఈ లేడి రూపంలో నక్షత్రములన్నీ కలిసి ఉంటాయట. అగో అలాంటి రూపం. అందుకనే శివుని ఆయుధాల్లో ఒకటి లేడీ ఆకారం ఆయుధం ఉంటుంది. ఎప్పుడైనా చూసారా? ఇగో ఇది మనకి వాయుపురాణంలో.
శివపురాణంలో కూడా చెప్తారు. అలాంటి దానికి సంకేతమే పాలవెల్లి. అయితే వెదురుగడలు దేనికండి? కుదరదా? దీనికి కూడా ఓ నిమిషం చెప్పాలండి. ఈ మన ఇళ్లలో ఉన్న కోపాలు లాంటివి వాళ్ళకి ఉన్నాయి. సరస్వతి పారిపోయి 3 రాత్రులు కనిపించలేట. మొదటి రోజుని పనస చెట్టులో దాక్కుందిట, రెండవ రోజుని ఏనుగు చర్మంలో దాక్కుందిట, మూడవ రోజుని వెదురుగడలో దాక్కుందిట. ఆవిడ బయటకు వచ్చింది. అప్పుడుంది ఈ మూడు కూడా యజ్ఞాల్లో ఉపయోగించండి. అందుకనే పనసకర్రతో చేసిన వీణ, అలాగే దీంతో వెదురు కర్రతో చేసిన వేణువు, చర్మంతో చేసిన మృదంగము. మీరు గమనించండి, అశ్వమేధయాగం జరుగుతుంటే రాముడు సంగీత కచేరీ విన్నట్ట పని లేదా? అశ్వమేధయాగంలో నియమం ఉంది, వీణ వేణు మృదంగములు వాయిస్తూ గానం చేయాలి అశ్వమేధంలో ఉంది. ఇంత కథ మనకి చెప్పడానికి పాలవెల్లి, జొన్నలు, మామిడాకులు, మామిడి పిందెలు అవి ఉన్నా సరే, లేదా రకరకాల లతలు ఇవన్నీ పట్టు అవి కూడా నిమజ్జనం రోజుని జాగ్రత్తగా నీళ్ళల్లో వదిలిపెట్టాలి. కానీ ఇప్పటికీ ఆచారం ఉంది అక్కడ తీర ప్రాంతాల్లో, ఎక్కడ విశాఖపట్నం మొదలుపెట్టి నెల్లూరు దాకా వీటిని ఎండబెట్టి, ఎక్కడ ఎండలో ఎండబెట్టి అది పొడుం కింద చేసి పొట్లం కట్టి వీధి గుమ్మంలో ఆ గుమ్మడికాయ మీద పెట్టే ఆచారం ఉంటుంది. లేదా ఇళ్లల్లో ధనం దాచుకునేవి బాక్సులు వాటిలో కూడా పెట్టే ఆచారం ఉంది. ఇది విశేషం ఉంది అక్కడ పాలవెల్లి వెనకాల ఇంతటి విశేషము. అంచేత ఆలోచించండి. అంచేత మనకి ప్రకృతి సిద్ధమైన వస్తువులతోటే పాలవెల్లి తయారు చేయండి, అది గమనించండి. స్వస్తి.